అనకాపల్లి జిల్లా స్థానిక గవరపాలెం గంగిరేవి చెట్టు దగ్గర శ్రీ గంగా పరదేశమ్మ భవానీ భక్తులు ఆశ్రమంలో శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ముప్పై ఒకటవ చండీయోగ మహోత్సవంలో గురుభవాని ఎస్డీ గ్రూప్స్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, గురుభవాని మద్దాల శ్రీను ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు. చండీయాగ మహోత్సవాల్లో శుక్రవారం గంగా పరదేశమ్మ ఆశ్రమంలో గురుభవాని కాండ్రేగుల శ్రీరామ్ చే ఈ రోజు నుంచి పద్దెనిమిది రోజుల వరకు భగవద్గీత పారాయణం కార్యక్రమాన్ని ఘనంగా మొదలుపెట్టారు. ఈ సందర్భంగా ఎస్డీ గ్రూప్ చైర్మన్ గురుభవాని కాండ్రేగుల శ్రీరామ్ మాట్లాడుతూ, భగవద్గీత లక్ష శ్లోకాలను వేదవ్యాసులు రచిస్తే దానిని శ్రీకృష్ణ పరమాత్ముడు ఏడు వందల శ్లోకాలతో కుదించి రాశారని అన్నారు. ఈ శ్లోకాలను అందరూ చదివే విధంగా ఉండేందుకు భగవద్గీత ఫౌండర్ ఎల్వి గంగాధర శాస్త్రి నలభై శ్లోకాలను అందరూ చదివే విధంగా రాశారని తెలిపారు. ఈ భగవద్గీత పారాయణం ఈ రోజు నుండి పద్దెనిమిది రోజుల పాటు భగవద్గీత పారాయణం ఆశ్రమంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో భవానీలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భీమార్జున సమాయుధి యుయుధానో విరాటచ్చ ద్రుపదచ్చ మహారథః ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజచ్చ వీర్యవాన్ పురుజిత్ కుంతిభోజచ్చ శైబ్య మహారాజు ధృష్టకేతువు, చేకితానుడు, వీరుడైన కాశీరాజు, పురుజిత్తు, కుంతిభోజుడు, నరశ్రేష్ఠుడైన శైబ్యుడు, పరాక్రమవంతుడైన యుధామన్యుడు, వీరుడైన ఉత్తమౌజుడు, సుభద్రాపుత్రుడైన అభిమన్యుడు, ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులను.
ఓం దుర్గాయ నమః. శ్రీ ద్వారకాధీశాయ నమః. అనకాపల్లి శ్రీ గంగపరదేశమ్మ భవాన భక్తుల ఆధ్వర్యంలో ఆశ్రమం గురు గురుభవన్లైనటువంటి మద్దాల శ్రీను అలాగే కాండ్రేగుల శ్రీరామ్ అనే నా ఆధ్వర్యంలో మా దుర్గమ్మ వారి చండీ యోగ మహోత్సవాలు మండల కాలం పాటు జరుగుతున్న వి- విషయం విదితమే. అందులో భాగంగా ఈరోజు శ్రీమద్ భగవద్గీత పారాయణం అనే కార్యక్రమాన్ని ఈ రోజు మొదలుకొని పద్దెనిమిది రోజుల పాటు మేము మా పీఠంలో ఉన్న ఆశ్రమ భవానీలు భక్తులందరి చేత కూడా నిత్యపారాయణం చేయాలనే ఉద్ద- సంకల్పంతో ఈరోజు ఈ యొక్క భగవద్గీత భగవద్గీత పారాయణాన్ని పార ప్రారంభించడం జరిగింది. మనకి మహాభారతాన్ని శ్రీకృష్ణ ద్వైపాయనుడు, పరాశరముని తనయుడు, వేదవ్యాస మహర్షి అయినటువంటి వేదవ్యాసుల వారు మనకి మహాభారతాన్ని రచించడం జరిగింది. ఆ యొక్క మహాభారతం సుమారుగా లక్ష లక్ష శ్లోకాలతో కూడి ఉన్నది. మరి అన్ని శ్లోకాలను మానవ మాతృలను పఠించలేమనే ఉద్దేశంతో శ్రీకృష్ణుడే స్వయంగా అర్జునుడిని నిమిత్తంగా చేసుకొని ఒక ఏడు వందల శ్లోకాలని మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలని, అదే మన జీవిత పాఠం అని చెప్పేసేసి మనకి ఏడు వందల శ్లోకాలని అందించడం జరిగింది. మరి ఆ యొక్క ఏడు వందల శ్లోకాలని కూడా ఇంకా తగ్గించి కేవలం ఒక నలభై శ్లోకాలతో మా గురువర్యులు శ్రీ ఎల్వి గంగాధర శాస్త్రి గారు, శ్రీమద్ భగవద్గీత ఫౌండేషన్ అధినేత అయినటువంటి శ్రీ ఎల్వి గంగాధర శాస్త్రి గారు కేవలం నలభై శ్లోకాలను మాత్రం నిత్యపారాయణంగా పఠిస్తే బాగుంటుందనే ఉద్దేశం సంకల్పంతో ఆయన ఎల్బి ఎల్బి స్టేడియం హైదరాబాదులో లక్ష మంది పైచిలకు జనాలతోటి లక్ష యువగల యువగలార్చన అనేది శ్రీమద్ భగవద్గీత ద్వారా చేశారు. మరి అంత కాదు కానీ మా మా స్థాయిలో మేము కేవలం మా ఆశ్రమ భవనాల ద్వారా ఈ యొక్క భగవద్గీత పారాయణాన్ని ఈ రోజు మొదలుకొని పద్దెనిమిది రోజుల పాటు చేయాలని సంకల్పించుకొని ఈ రోజు ఈ యొక్క భగవద్గీత పారాయణం ప్రారంభించి, అలాగే ఈ ప్రతిరోజు రోజుకు ఒక అధ్యాయం చొప్పున పద్దెనిమిది రోజులు కూడా పద్దెనిమిది అధ్యాయాలను కూడా ఇక్కడ చెప్పే ప్రయత్నం నా ద్వారా మా ఆశ్రమంలో చేస్తున్నాం. ప్రజలకి, భక్తులకి అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.